కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం పరిధిలో అక్రమ మద్యాన్ని తరలిస్తున్న ముగ్గురు యువకులు అరెస్ట్. శనివారం రోజు ఉదయం కర్ణాటక రాష్ట్రం బిసానత్తం వైన్ షాపుల నుండి అక్రమంగా తరలిస్తున్న సుమారు 27,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యం మరియు 1,00,000 రూపాయలు విలువ చేసే రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మద్యాన్ని తరలిస్తున్న గుడిపల్లి మండలం కనమనపల్లి గ్రామానికి చెందిన are Suryaprakash, వయసు 27 సంవత్సరాలు, సన్ ఆఫ్ రామచంద్రప్ప. Are Rajasekhar, వయసు 30 సంవత్సరాలు, తండ్రి పేరు రామచంద్రప్ప. కె సత్యవేలు, వయస్సు 29 సంవత్సరాలు, తండ్రి పేరు కుట్టి అను వారిని గుడిపల్లి ఎస్ఐ డి శ్రీనివాసులు తన సిబ్బందితో కలిసి అరెస్టు చేశారు. Are Suryaprakash ఇదివరకే గుడిపల్లి, కుప్పం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల పరిధిలో అక్రమ మద్యాన్ని తరలిస్తున్నాడని పలు కేసులు కలిగి కోర్టుకు హాజరవుతూ ఉన్నాడు. Are Rajasekhar అను వ్యక్తి గతంలో గుడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమ మద్యాన్ని తరలిస్తున్నాడన్న కేసు ఉన్నది. కె సత్యవేలుకు కర్ణాటక రాష్ట్రం బంగారుపేట పిఎస్ రాళ్ల బుదుగూరు, కుప్పం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధులలో అక్రమ మద్యాన్ని తరలిస్తున్నాడని కేసులు కలిగి ఉన్నాడని పోలీసు వారు తెలియజేశారు.